Hello hi to all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు కిడ్స్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దామా? నేనైతే అన్ని చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో తీసుకున్నాను. మీ దగ్గర శనగలు పెసర్లు ఉంటే తీసుకోండి, లేకుంటే పెసరపప్పు అయినా శనగపప్పు అయినా తీసుకోవచ్చు. అన్నీ పప్పులే తీసుకున్నాను. రాగులు గ్లాసు, సగ్గు బియ్యము హాఫ్ గ్లాసు, ఒక glass rice, 2 table spoon of మెంతులు వేసి బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. మన ఛానల్లోకి కొత్త వారు వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వెళ్తుంది కదా. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటారు. నేను ఛానల్ పెట్టి 4 మంత్స్ అవుతుంది, ఇప్పటికీ 1100 ఉన్నాము. లైక్ అయితే చేస్తలేరు, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకున్నాను. దాంట్లో 4 పచ్చిమిర్చి, గుప్పడు కరివేపాకు, జీలకర్ర వేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాను. కరివేపాకు ఎందుకు వేసానంటే పిల్లలైతే మనం కర్రీలో వేస్తే తీసేస్తుంటారు కదా, ఇలానైనా తింటారు కదా, అందుకనే ఇలా వేసాను. ఇలా వేయడం వల్ల కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా మంచిగా మిక్సీ పట్టి ఉప్పు వేసి కలుపుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని 3 ఇయర్స్ నుండి అనుకున్నాను, కానీ వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి ఏంది అని అస్సలు నాకు తెలియలేదు. హాలిడేస్లలో మా పెద్ద అబ్బాయిని మా ఆడపడుచు కూతురు హాలిడేస్కి వచ్చింది. వాళ్ళిద్దరు ఏం చేశారంటే, మా చిన్న అబ్బాయి పడుకున్న వీడియో మా ఆయన ఏదో సాంగ్ పెట్టి చేసిండే, అది యూట్యూబ్లో పెట్టిండ్రు. అది కింద హ్యాష్లు ఏమి ఇవ్వాలి ఏది వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు. సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు కదా, ఇలా పెట్టాలి అలా పెట్టాలని. అది మళ్ళీ ప్రైవేట్లో పెట్టాలి, పిల్లలకి ఏం తెలుసు, నాకు కూడా తెలీదు. ఇక ఇట్లనే వీడియో పెట్టిళ్ళు. నేనేం చేసిన, మదర్స్ డేకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే. అప్పుడు మా అమ్మ చేసిన మటన్ కర్రీ, ఇంకా తలకాయ బగారా రైస్ అవి వీడియో పెట్టి యూట్యూబ్లో చూసుకుంటే ఎడిటింగ్ చేసిన, అన్నీ చేసిన, వీడియో పెట్టిన. 3 టైమ్స్ డిలీట్ చేసిన, అలా ఇలా చేసి పెట్టేసిన. మళ్ళీ ఏం చేసిన, ప్రైవేట్లో పెట్టిన. ఇక మళ్ళీ యూట్యూబ్లో చూసి అది పబ్లిక్లో ఎలా పెట్టాలి అవన్నీ చూసి పెట్టాను. దానికి వ్యూస్ 500 వచ్చాయి. ఇక అలానే ఇలా కంటిన్యూ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అయితే మన దాంట్లో ఒక 3 వీడియోస్ ఉన్నాయి. మా హస్బెండ్ చేసిన చికెన్ కర్రీ, కుండ చికెన్, నేను చేసిన టమాటా పచ్చడి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చాలా తక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను లాంగ్ వీడియో పెడదామని. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలని కోరుకుంటున్నా. ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారు కూడా.
ఇప్పుడు చట్నీ కూడా చూసారు కదా, ఇందులో కొత్తిమీర వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మా నడప అబ్బాయికి ఇలా చేయడం వల్ల చట్నీ చాలా ఇష్టము. మంచిగా ఆయిల్ వేసి ఆనియన్ తోటి రుద్దితే దోశ మంచిగా వస్తుంది. ఇలా దోశ వేసేసుకొని ఒక 3-2 మినిట్స్ దాకా ఉంచేసుకొని ఆయిల్ వేసుకొని తిప్పేసుకుంటే high protein kids healthy dosa ready. ఎందుకంటే పప్పులు పిల్లలు తినరు కదా, ఇలా చేస్తేనైనా వాళ్ళు తింటారు అనేసి ఇలా చేస్తున్నాను. వాళ్ళ హెల్తే ఇంపార్టెంట్ కదా మనకు. మీరు ఇలా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి.